ఈ యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం యురేనియం వల్ల రాబోయే రోజుల్లో పులివెందుల పట్టణానికి కూడా ఇబ్బందే. పరిష్కారం కోసం హీరో పవన్ కళ్యాణ్ దృష్టికి బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. యురేనియం ప్లాంట్ను ఏర్పాటు చేసి చాలా రోజులు అయ్యింది. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవతో పులివెందుల మబ్బుచింతలపల్లె గ్రామ సమీపాన యురేనియం ప్లాంటును ఏర్పాటు చేశారు. ఆ యురేనియం ప్లాంటును ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి రైతుల భూములను స్వాధీనం చేసుకొని ఆ రైతులకు కొంతమందికి డబ్బులను కూడా ఇచ్చారు. కానీ సమస్యలు అనేటివి ఇంకా యురేనియంలో తిష్ట వేశాయి. ఆ యురేనియం వల్ల రైతులు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన పశువులు కావచ్చు, అనారోగ్య పాలు అవుతూ ఉన్నాయి. నీటి కల్మషం కల్మషం జరుగుతూ ఉంది. ఆ నీరు త్రాగితే రోగాలు కూడా వస్తూ ఉన్నాయి. మహిళలు గర్భవంతులు అయినా కూడా వాళ్ళకి పుట్టబోయే బిడ్డల సమస్య కూడా ఉత్పన్నం అవుతుంది. చర్మ వ్యాధుల సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఎన్ని సమస్యలు వస్తూ ఉన్నా కూడా యురేనియం ప్లాంటుకు టైలీ పాండు సమస్య అనేది ఒకటి వచ్చి పడింది. ఈ టైలీ పాండు ఎత్తును పెంచాలి అని సంబంధిత అధికారులు ప్రయత్నాలు, దాన్ని అడ్డుకోవాలి అంటూ యురేనియంకి సంబంధించిన రైతులు ఈరోజు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా టైలీ పాండు యొక్క హైటును పెంచండి, కానీ దానికి సంబంధించిన పరిష్కార మార్గాలను చూపాలి. రైతులకు ఇవ్వాల్సిన భూమిని ఇవి తీసుకొని వాళ్ళకు కావాల్సిన పరిష్కార మార్గాలను చూపి మీరు హై లెవెల్ పెంచుకోండి. అంతేగాని రైతుల సమస్యలు తీర్చకుండా మీరు ఇష్టానుసారం చేస్తే మేము ఆందోళనకు దిగవాల్సి వస్తుంది. పరిస్థితులు హీరో పవన్ కళ్యాణ్ దృష్టికి బీటెక్ రవి తీసుకువెళ్తాడు. పులివెందులకు కూడా పవన్ కళ్యాణ్ రావచ్చు అనే సందేశాన్ని ఇచ్చాడు పులివెందుల్లోని యురేనియం ప్లాంట్కు సంబంధించిన మబ్బుచింతలపల్లె శ్రీనాథ్ రెడ్డి. చూడండి ఈ వీడియోలో ఇలా.
ఈరోజు ఈ టైలింగ్ పాండ్ దగ్గరికి రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ముఖ్యంగా యూసీఎల్ వారు పూర్తి నిర్లక్ష్యంతో ఈ టైలింగ్ పాండ్ నిండే వరకు ఆల్టర్నేట్ టైలింగ్ పాండ్ ప్రిపేర్ కాకపోవడము ముఖ్యంగా ముఖ్యమైన విషయము.
ప్రవీణ్ అన్న, నా లోగో సరిగ్గా పెట్టలే.
ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే వీళ్లకు ఇది ట్వంటీ మీటర్స్ హైట్ ఇంకా మిగిలింది. అది ట్వంటీ మీటర్స్ హైట్ కనుక పెంచితే ఇంకా వాడికి contour level three eighty meters reach అవుతాము. ఆలోపు నెక్స్ట్కు మళ్ళీ టైల్ పాండ్ ఏదన్నా యూజ్ చేసుకోవాలంటే కొత్తగా టైల్ పాండ్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనేది ఆ రోజు అధికారులకు అందరికీ తెలుసు. దానికి తగ్గట్టుగానే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు కొత్త టైలింగ్ పాండ్ కోసం స్థలాన్వేషణ చేయడము, అప్పుడు ప్లాంట్కు దగ్గరలోనే ఒక పదకొండు హెక్టార్లు, దాదాపు ఒక ఇరవై ఐదు ఎకరాల పైన ల్యాండ్ను షార్ట్ పీరియడ్ ఫైవ్ ఇయర్స్కు పెట్టుకునేదమైనా ప్రిపేర్ అయినారు. బట్ అది కొంచెం న్యూ టెక్నాలజీతో చేయాల్సిన ఇది ఉండడం వల్ల అది ఫీజిబుల్ కాదని చెప్పి వాళ్ళు డ్రాప్ అయినారు. డ్రాప్ అయినప్పుడు వాళ్ళు ఆల్టర్నేట్గా డ్రాప్ అయ్యి కూడా మళ్ళీ ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈలోపు వాళ్ళు మళ్ళీ కొత్తది ఆల్టర్నేటివ్ టైల్ పాండ్ నిర్మించుకోవాల్సి ఉన్నది. స్థల సేకరణ కానీ పూర్తిగా ఇప్పటి కన్స్ట్రక్షన్ కూడా అయిపోయి ఉండాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో దీన్ని మళ్ళీ ఆల్రెడీ పెంచడము త్రీ ఎయిటీ మీటర్స్ రీచ్ అయింది హైటు. అది ఇంకా ఫిల్ అయితే ఇంకా కొత్త చోట వీళ్ళు కట్టుకోవాలనేది తెలిసినా కూడా ఇప్పటి వరకు యూసీఎల్ అధికారులు నిర్లక్ష్యంగా ఆల్టర్నేట్ టైలింగ్ పాండు స్థల సేకరణ చేయలేదు, ఇంతవరకు దాని కన్స్ట్రక్షన్ చేయలేదు. అవన్నీ చేయకుండా ఇప్పుడు మమ్మల్ని ఏదో ఈ కాంటూర్ లెవెల్ అయిపోయినాక కూడా ఏదో వీళ్ళు హైట్ పెంచాలనడము ఇది పొల్యూషన్ బోర్డు వాళ్ళు కానీ సేఫ్టీ ప్రకారం కానీ నామ్స్కి విరుద్ధంగా వీళ్ళు ఇప్పుడు హైట్ పెంచాలంటున్నారు. ఇది ఈ విషయం కలెక్టర్ గారు కూడా ఈ విషయాన్ని వీళ్ళు అధికారులు కలెక్టర్ గారి దగ్గర కూడా దాచిపెట్టి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఆర్డీఓ గారికి అన్ని విషయాలు డీటెయిల్గా చెప్పినా కూడా ఆయన గారు ఆర్డీఓ గారు కలెక్టర్ గారికి సరిగా కన్వే చేయకపోవడం వల్ల ఇప్పుడు ఈ సమస్య వస్తుంది. మేము కూడా కలెక్టర్ సార్కి అప్పీల్ చేయడం ఏమంటే రెండు వేల పంతొమ్మిదిలోనే వీళ్ళు కొత్త టైలింగ్ పాండుకు శ్రీకారం చుట్టారు. దీనికంటే ముందు ఏమైందంటే రెండు వేల పద్దెనిమిదిలోనే ఇక్కడ బోర్లు కంటామినేషన్ కావడము, పంటలు సరిగా పండకపోవడము, చర్మ వ్యాధులు కానీ రకరకాలైన జబ్బులు కానీ రావడం వల్ల ఆ రోజే ప్రజలు అజిటేషన్ చేస్తే అప్పుడు కలెక్టర్ గారు హరికిషన్ సారు, అప్పటి సీఎండి గారు అస్నాని సారు వీళ్ళందరూ కలిసి కొటాల గ్రామాన్ని ఒక సంవత్సరం లోపు తీసుకుంటాము, ప్రస్తుతానికి హైట్ పెంచేదానికి సహకరించండి అని ఆ రోజు కోరడము, సంవత్సరం లోపు కొటాల గ్రామం పూర్తిగా తీసుకుంటూ ఎఫెక్ట్ అయిన ల్యాండ్స్ అన్నీ తీసుకుంటామని మాట చెప్పడం జరిగింది. ఆ తర్వాత దాని విషయము మళ్ళీ కలెక్టర్ గారు ట్రాన్స్ఫర్ కావడము, తర్వాత ఆ విషయం ఎవరు పట్టించుకోలేదు. మేము ఎన్నిసార్లు ఈ విషయము మళ్ళీ వచ్చిన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా, సీఎండి గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా మళ్ళీ రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ వీళ్ళు హైట్ పెంచడము, ఆడికి టోటల్ త్రీ ఎయిటీ లిమిట్ దాటిపోవడం జరిగింది. మేము అడిగేది ఏమంటే వీళ్ళు కొత్తది కట్టుకుంటున్నా కట్టుకోకపోయినా మాకు సంబంధం లేదు, మేము పాత టైలింగ్ పాండ్ వల్ల నష్టపోతున్నాము. ఇది కేవలం కొటాలకు ఐదు వందల మీటర్ల దూరంలోనే ఉంది. గాలి వీసినప్పుడల్లా రేడియేషన్ పార్టికల్స్ కానీ దీనివల్ల దుమ్ము ధూళిలో రేడియేషన్ పార్టికల్స్ ఇవన్నీ రావడం వల్ల జబ్బులు వస్తున్నాయి, ప్లస్ గర్భస్రావాలు అవుతున్నాయి, రకరకాలైన ఇబ్బందులు పడుతున్నారు, పంటలు పండడం లేదు. ఈవెన్ జంతువులు కూడా గొర్రెలు ఇవి కూడా జబ్బుల బారిన పడి చనిపోతున్నాయి. ఇన్ని సమస్యల మీద ఈ గ్రామంలో మేము ఉండలేము, మా భూ మా ఊరు తీసుకోవాలి, మా గ్రామం తీసుకోవాలి అనేది రెండు వేల పద్దెనిమిది నుంచి పోరాడుతూనే ఉన్నారు. ఇప్పటికీ దాన్ని పక్కన పెట్టి రెండు వేల పద్దెనిమిది తర్వాత కూడా మా నెత్తిన సంవత్సరానికి తొమ్మిది తొమ్మిది లక్షల టన్నుల యురేనియం వేస్ట్ తెచ్చి ఇక్కడ వేస్తున్నారు. అప్పటికి ఒక సంవత్సరం సంవత్సరము తొమ్మిది లక్షల టన్నులు అంటే ఇప్పటికి దాదాపు పదమూడు సంవత్సరాలు అయింది ప్లాంట్ స్టార్ట్ అయ్యి, ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యి కోటి టన్నుల పైన ఇప్పటికి ఇక్కడ వ్యర్థ పదార్థాలన్నీ కొటాలకు ఐదు వందల మీటర్ల సమీపంలోనే నిల్వ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ పొద్దు వీళ్ళు టైలింగ్ పాండ్ కట్టేటప్పుడు బేసిక్ ప్రమాణాలు పాటించకపోవడం వల్లనే, కింద బెంటనెట్ వేయకపోవడం వల్లనే అదంతా సీపేజ్ అవ్వడంతో ఈ పంటలు దెబ్బతినడం కానీ, మాకు వాటర్లో యురేనియం కంటామినేషన్ జరగడం కానీ జరిగింది. దీన్ని మన సాక్షాత్ పొల్యూషన్ బోర్డు వారే రెండు వేల పద్దెనిమిదిలో రెండు సార్లు, పంతొమ్మిదిలో రెండు సార్లు వీళ్ళకి షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. గతంలో రెండు వేల పన్నెండు వరకు తీసిన యురేనియం లెవెల్స్ ఇక్కడ డ్రింకింగ్ వాటర్లో కానీ, అగ్రికల్చర్ బోర్వెల్స్లో కానీ, ఎందులో అయినా కానీ పది పీపీబీ దాటలేదన్నమాట. అది యురేనియం వల్లే అప్పటి నమూనాలు పొల్యూషన్ బోర్డు వాళ్ళకు సమర్పించడం జరిగింది. అట్లాంటిది అది మామూలుగా normal limit sixty P P B, sixty P P B ఉండాల్సినది ఇప్పుడు పొల్యూషన్ బోర్డు వారు అప్పుడు పద్దెనిమిది పంతొమ్మిదిలలో వాళ్ళు ఈ వాటర్ నమూనాలు సేకరించినప్పుడు నాలుగు వేల పీపీబీ వరకు వాటర్ కంటా వాటర్లో యురేనియం కంటెంట్ కనపడడం జరిగింది. ఇది సిక్స్టీ పీపీబీకి నార్మల్ లిమిట్ అయితే నాలుగు వేల ఎక్కడ మినిమం ఆ six ninety to four thousand P P B వరకు యురేనియం పార్టికల్ యురేనియం వాటర్లో కనపడుతుంది. దీనివల్ల రైతులు కానీ ప్రజలు కానీ పంటల ప్రకారం కానీ ఆరోగ్యపరంగా కానీ నష్టపోతున్నారు. ఇప్పుడు మేము కోరేది ఒకటే, యూసీఎల్ వారిని కానీ ఇంకోరిని కానీ ఆ అధికారులను కానీ ప్రజలను కానీ మభ్యపెట్టకుండా వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలోనే మీరు ఆల్టర్నేట్ టైలింగ్ పాండ్ ప్రిపేర్ చేసుకోవాల్సినది ఇది నిండుతాదని మీకు తెలిసినప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనే నిండుతాదని తెలిసినా కూడా మీరు నిర్లక్ష్యంతో ఎందుకు ఆల్టర్నేట్ టైలింగ్ పాండ్ ఇప్పటివరకు భూసేకరణ కూడా కనీసం పూర్తి చేయలే. భూసేకరణ పూర్తి చేయకపోక ఆల్టర్నేట్ టైలింగ్ పాండ్ లేకుంటే ఫ్యాక్టరీ మూతపడదా? అంటే ఇది ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారు, ఎవరి మీద నిందలేసేదానికి చేస్తున్నారు? ఇప్పటికైనా కానీ యూసీఎల్ సీఎండీ గారు కూడా ఈ విషయంలో ఆలోచన చేసి ఇది త్రీ ఎయిటీ ఆర్ఎల్ అనేది మీటర్స్ అనేది రెండు వేల ఇరవై రెండులోనే కన్స్ట్రక్ట్ చేసినారు. సో అది ఎప్పుడు నిండినా కూడా మనకు ఆ రీచ్ అయినప్పుడు ఆల్టర్నేట్ టైలింగ్ పాండ్ వెంటనే నిండుతానే కొత్త దాంట్లోకి నింపాలా, పంపించాలా. అట్లాంటిది ఇంతవరకు భూసేకరణ జరగనప్పుడు కొత్తది అనేది ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది, ఎప్పుడు వస్తుంది? ఈ మేము అనేది వాళ్ళు కట్టినా కట్టకున్నా కొత్తది, మేము పాత ఎగ్జిస్టింగ్ టైల్ పాండ్ వల్లనే సమస్యలు వస్తున్నాయి మాకు. దానికి సంబంధించి మేము ఈ భూసేకరణ కానీ గ్రామం కానీ తీసుకోమని కోరినేది. మేము పాత టైలింగ్ పాండ్ వల్ల జరిగే నష్టాల గురించి మాట్లాడుతున్నామే కానీ ఇప్పుడు కొత్త టైలింగ్ పాండ్ మేము కట్టాలంటే మూడేళ్ళు పడుతుంది, ఐదేళ్ళు పడుతుందో, ఇంకా భూసేకరణ చేయలేదంటే మేము కొత్తది తీసుకుంటేనే మాది భూమి తీసుకోవాలని మేము ఆ రోజు కోరలేదు. మేము కేవలము ఎగ్జిస్టింగ్ టైలింగ్ పాండ్ వల్ల జరిగే నష్టాలు పరిణామాలు మేము భరాయించలేకున్నాము కాబట్టి తీసుకోవాలని ఆ రోజు కోరడం జరిగింది. దానికి తోడు తర్వాత మళ్ళీ ఒక యాభై లక్షల టన్నులు ఇప్పుడు అదనంగా వ్యర్థాలు పెంచినారు మాకు. సో దీనివల్ల మాకు ఆరోగ్యపరమైన కానీ, పంటలు రాకపోవడం కానీ, జంతువులు కానీ అన్ని అన్ని విధాల ఇబ్బందులు పడుతున్నాము. దయచేసి ఇప్పటికైనా కానీ యూసీఎల్ వారు మీరు హైట్ పెంచుకునేదానికి మాకు అభ్యంతరం లేదు. కాకపోతే తక్షణమే భూసేకరణ నోటిఫికేషన్, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఏదో మేము సర్వే చేసినాం, మా దగ్గర సర్వే నెంబర్లు కూడా రెడీగా ఉన్నాయని చెప్పడం, ఆర్డీఓ గారు కూడా మాకు అట్లే చెప్పడం జరిగింది. మరి సర్వే నెంబర్లు రెడీగా ఉన్నప్పుడు మీరు నోటిఫికేషన్, ల్యాండ్ అక్విజిషన్ నోటిఫికేషన్ ఇస్తే నెక్స్ట్ డేనే మేము దీనికి కన్స్ట్రక్షన్ చేసేదానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నోటిఫికేషన్ ఇస్తూ ల్యాండ్ అక్విజిషన్ కింద తీసుకున్న భూములకు ఉద్యోగాలు, అదేవిధంగా గ్రామాన్ని తీసుకున్న వాళ్ళకు పరిహారము ఇవ్వాలని మేము మా డిమాండు. ఈ డిమాండ్ మేరకే మేము మాట్లాడుతున్నాము. మీరు పెంచుకునేదానికి మాకు అభ్యంతరం లేదు. కాకపోతే మా సమస్య పరిష్కరించిన తర్వాతే మేము అనేది ఇప్పుడు అది కన్స్ట్రక్షన్ పూర్తయ్యే వరకు కూడా అడగలేదు. మీరు నోటిఫికేషన్ ఇవ్వండి, మేము తక్షణమే దీనికి సహకరిస్తాం పాండు పెంచేదానికి. కాబట్టి అధికారులు ప్రభుత్వానికి తప్పుడు నివేదికలు కానీ తప్పుడు సమాచారం కానీ ఇవ్వడం, ఇక్కడ గ్రామస్తులు ఏదో దుండూరుకు చర్యలకు పోతున్నారు, ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారు, కట్టనీ లేదు, చేయనీ లేదు, ఎత్తు పెంచనీ లేదు అనేది పూర్తి అబద్ధం. ఎందుకంటే ఇది అసలు పొల్యూషన్ బోర్డు వాళ్ళ ప్రకారము కాంటూరు లెవెల్స్ ప్రకారం కూడా త్రీ ఎయిటీ మీటర్స్ దాటింది. ఎట్లా పెంచుతారు? ఫ్రీ బోర్డు కూడా వాడినారు ఇప్పటికోళ్ళు. ఫ్రీ బోర్డే వాడినప్పుడు ఇప్పుడు నెక్స్ట్ ఏమి ఇక్కడ పాండ్ వేసినా గాలి ఎక్కువ వీస్తే పులివెందుల వరకు పోతాయి పార్టికల్స్. ఇంతకుముందు కొంచెం డౌన్లో ఉన్నాయి, ఎందుకంటే చుట్టూ హిల్స్ ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు వాళ్ళు టాప్ లెవెల్ రీచ్ అయినారు. టాప్ లెవెల్ రీచ్ అయినాక ఇంకా మళ్ళీ వాళ్ళు పెంచితే అది ఈసారి గాలి వీస్తే పక్కనే ఉండేది పులివెందుల పట్టణమే. ఇది పూర్తిగా యురేనియం అధికారుల నిర్లక్ష్యము, పూర్తిగా తప్పుదోవ పట్టించే ఉద్దేశంతో జరుగుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం వారు కూడా చర్య తీసుకోవాలి. అలాగే ఈ విషయంగా మా పార్టీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే యూసీఎల్ వారితో ఒక సమావేశం గ్రామస్తులతో కూడా ఏర్పాటు చేసేదానికి డిప్యూటీ సీఎం గారిని త్వరలోనే కలిసి ఈ సమస్య పరిష్కారానికి తొందరగా చర్య తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఆల్రెడీ ఈ విషయంలో రైతులకు న్యాయం జరిగే వరకు అండగా ఉంటాము, రైతుల కోసము మేము నిలబడతామని గతంలో కూడా ఇన్ఛార్జ్ గారు బీటెక్ రవి గారు ఆర్డీఓ ఆఫీస్లో కూడా ప్రజలందరి ముందర చెప్పడం జరిగింది. అందులో భాగంగానే రైతుల కోసము కేవలము ప్రజలు ఇబ్బందులు పడకుండా రైతులను ఆదుకునే ఉద్దేశంతోనే పార్టీ తరఫున మేము అందరము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఇది యూసీఎల్ అధికారులు ఈ ఈ ఈ పనిని ఏదో పోలీసులతో ఫోర్స్ఫుల్గా చేయించాలా అని ఈ విధంగా రకరకాలుగా ఒత్తిళ్లు పెట్టడము, ఇక్కడ ఆర్డీఓ గారు సరిగ్గా పలకలేదని చెప్పడం, ఇవన్నీ వాళ్ళ తప్పుడు మాటలకు, తప్పుడు ఆలోచనలకు సంకేతము. ఎందుకంటే వాళ్ళు పరిష్కారం వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకొని ఇది ఎప్పుడో కట్ ఆల్టర్నేటివ్ టైలింగ్ పాయింట్ కట్టుకోవాల్సింది కట్టుకోకుండా ఇప్పుడు నిండింది పొర్లుతాంది అనేది చెప్పడం వాళ్ళ నెగ్లిజిబుల్, వాళ్ళ వాళ్ళ యొక్క తప్పును కప్పిపుచ్చుకోవడమే. సీఎండి గారు కూడా ఈ విషయం వెరిఫై చేసి ఎవరైతే ఈ అధికారులు ఆల్టర్నేటివ్ ఎందుకు ప్రిపేర్ కాలేదో దానికి సంబంధించి బాధులైన వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలని కూడా మేము ఆశిస్తున్నాం.